నేను మీ గంగుల మధు యాదవ్, బీసీ సంఘం, అదేవిధంగా యాదవ్ సంక్షేమ సంఘం తరపున. అయితే ముఖ్యంగా ఈరోజు నేను సంగారెడ్డికి రావడం జరిగింది. సంగారెడ్డిలో ముఖ్యంగా మన బీరన్న యాదవ్ గారి ఆధ్వర్యంలో Native India యూట్యూబ్ ఛానల్ గ్రాండ్గా ప్రారంభించడం జరిగింది. సో ఖచ్చితంగా Native India ఛానల్ని ప్రతి ఒక్కరూ, మనిషి అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇందులో మానవత్వానికి సంబంధించిన విషయాలు, ప్రజలకు సంబంధించిన విషయాలు, అనేక రకాల సమస్యలకు సంబంధించిన విషయాలు, అదేవిధంగా పెద్ద పెద్ద వాళ్ళతోటి ఇంటర్వ్యూలు, డిబేట్స్, అదేవిధంగా ప్రొఫెసర్లతోటి, అదేవిధంగా రాజకీయ నాయకులతోటి గ్రామ స్థాయిలో స్థితిగతులు తెలియజేస్తూ, అదేవిధంగా రాజకీయ నాయకులు ఏదైతే చేస్తున్నారో, రాజకీయ నాయకులు ఏదైతే చేయకూడదో, ఏదైతే చేయాలో అలాంటి విషయాలను కూడా తెలియజెప్తుంది ఈ ఛానల్. ఎందుకంటే గతంలో బీరన్న యాదవ్ గారి చరిత్ర తీసుకుంటే తెలంగాణ ఉద్యమ కాంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు కూడా తాను ఉద్యమంలోనే ప్రజలతోటే ఉన్నాడు. ఇలాంటి వ్యక్తులు మనము ఛానల్ సమాజంలోకి వచ్చి ఒక సామాజిక బాధ్యతతోటి ఇలాంటి ఛానల్ ప్రారంభించినప్పుడు ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి. మీ సపోర్ట్ అనేది సబ్స్క్రైబ్ ద్వారా తెలియజేయండి. ఖచ్చితంగా ఈ ఛానల్ మున్ముందుకు చాలా సక్సెస్ఫుల్ గా విజయవంతం కావాలి. అదేవిధంగా ఈ ఛానల్ ద్వారా నేను ఇంకోటి కూడా విన్నవించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రస్తుతం ఈ తెలంగాణ రాష్ట్రంలో, దేశంలో బీసీల ఉద్యమం వస్తుంది. బీసీలు ముఖ్యంగా ఏ విధంగా వెనుకబడ్డారు, గత 76 సంవత్సరాలైన స్వతంత్రం వచ్చి ఇప్పటి వరకు ఒక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేకపోయారు తెలుగు రాష్ట్రాలలో. ఇలాంటి వాటిపై లోతుగా అధ్యయనం జరగాలి ఈ ఛానల్ ద్వారా. ఇది జరిగి ఎవరైతే అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, ఇలా కులం మతం అని కాకుండా ఎక్కడైతే అన్యాయానికి గురి అయిపోతుందో, ఎక్కడైతే సమాజం వెనుకబాటుతనానికి గురవుతుందో అక్కడ ఈ ఛానల్ అండగా నిలబడుతుంది అని నేను ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే Native India ఛానల్ అనేది ఈ దేశం మొత్తంలో కూడా, ఈ రాష్ట్రంలో, దేశంలో మొత్తంలో కూడా సమాజంలో జరిగే అన్యాయాలను వేలెత్తి చూపుతుంది, ఉన్నది ఉన్నట్టు చెప్తుంది. ఎటువంటి భావజాలాలకు, భేషజాలాలకు పోకుండా ఖచ్చితత్వాన్ని ఇచ్చే విధంగా ఈ ఛానల్ ముందుకు పోతుంది. ఖచ్చితంగా ఒకసారి ఆలోచన చేయాలని ప్రతి ఒక్కరూ please subscribe to Native India channel.